ఓం జై శ్రీకృష్ణ. భగవద్గీత మొదటి అధ్యాయము 36వ శ్లోకము నేర్చుకుందాం. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతి స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతి స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. ఇది 36వ శ్లోకము. అయితే ఈ శ్లోకంలో అర్థమేముంది? జనార్దన, హే శ్రీకృష్ణ, ధార్తరాష్ట్రాన్నః ధృతరాష్ట్రుని కుమారులగు ఈ దుర్యోధనాదులను నిహత్య చంపిన కా ప్రీతి స్యాత్ మనకు ఏమి సంతోషము కలుగును? హత్వైతా నాతతాయినః, హత్వైతా నాతతాయినః, హత్వా ఏతాన్ ఆతతాయినః. ఆతతాయినః అంటే ఈ దుష్టులను, ఏతాన్ ఈ ఆతతాయినః దుష్టులను, హత్వ చంపుట వలన, అంటే ఈ దుష్టులను చంపుట వలన పాపమేవాశ్రయేదస్మాన్, పాపం ఏవ ఆశ్రయేత్ అస్మాన్ అనగా ఈ పాపము మనల్ని చుట్టుకొనును అని అర్థము. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతి స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. ఓ జనార్దన, ఈ ధృతరాష్ట్ర కుమారులగు దుర్యోధనాదులను చంపడము వలన మనకు ఏమి సంతోషము కలుగును? ఈ పాపాత్ములను, దుష్టులను చంపుట వలన మనకే పాపము కలుగును. ఇక్కడ అర్జునుడు పాపము చేసిన వారు వీరిని చంపడము వలన మనకి పాపము చుట్టుకొనును అని అంటూ ఉన్నాడు. ఇక్కడ అర్జునుడి అర్థము ఏమిటంటే, వీరు ఎవరైనా మన స్వజనులు, ఆచార్యులు, గురువులు, తమ్ముళ్ళు, మేనమామలు, వీరందరినీ చంపుతూ ఉన్నాము, మన బంధువులను మనమే నాశనము చేసుకుంటూ ఉన్నాము, అందువలన ఇది పాపము కదా అనేటువంటి ఆలోచనతో అర్జునుడు శ్రీకృష్ణునితో ఈ మాటలు అనెను. అర్థమైందా? ఈ శ్లోకం యొక్క అర్థము, తాత్పర్యము, శ్లోకం ఏ విధంగా చదవాలి మనం నేర్చుకున్నాం. ఈ శ్లోకాన్ని ఒకటికి రెండు సార్లు మీరు జాగ్రత్తగా విని నేర్చుకోండి. భగవద్గీత 37వ శ్లోకం రేపు విందాం. ధన్యవాదం. జై శ్రీకృష్ణ.